Koratala కోసమైనా devara movie అయితే బ్లాక్ బాస్టర్ హిట్ అయితే అవ్వాలి. అరే కొరటాల ఏం తప్పు చేశాడు రా, ఏం తప్పు చేశాడు చెప్పండి మీరే. ఆచార్య లాంటి మూవీ తీయడం కొరటాల చేసిన తప్పు. అరే తీశాడు రా ఒక్క మూవీ, ఒకే ఒక్క మూవీ తీసి మిస్టేక్ అయితే చేశాడు. సో తను చేసిన మిస్టేక్ రెక్టిఫై చేసుకుంటాడా లేదని చెప్పి devara movie రిలీజ్ అయిన తర్వాత మాట్లాడుకుందాం. బట్ ట్రైలర్ కే మీరు కొరటాల శివ మారట్లేదు, కొరటాల శివ తన మిస్టేక్ రెక్టిఫై చేసుకోవట్లేదు, కొరటాల శివ సేమ్ మిస్టేక్ చేస్తున్నాడు, కొరటాల శివ మళ్ళా ఆచార్య తీస్తున్నాడు. ఎందుకురా ఈ మాటలన్నీ? మూవీ రిలీజ్ కాకుండా ఇంకా మూవీ చూడకుండానే జస్ట్ ట్రైలర్ లోనే మీకు మూవీ ఎలా ఉంటుందో అర్థమైపోయిందా? ఇప్పుడు ఒక యాక్షన్ ఫైట్ జరగాలంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆ బైరా వచ్చేసి దేవరని వెయ్యాలన్నా కూడా అసలు కారణం ఏంటి, అంతగానం దానికి రెచ్చగొట్టడం గల కారణం ఏంటి? జస్ట్ తన పనికి పైరేట్ గా దొంగతనం చేయడానికి అడ్డుపడుతున్నందుకే బైరా అతని చిన్న విషయానికే కొట్టాలి లేకుంటే వేయాలని చెప్పి అనుకుంటాడా? అరే ఏదో ఒక ఎమోషన్ ఉంటదిరా, ఆ ఎమోషన్ గట్టిగా కనెక్ట్ అయితే మూవీ బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది, మూవీ జనాలకు ఎక్కుతుంది. ఆ ఎమోషన్ వల్ల ఏ మూవీ అయినా రన్ అయితే అయ్యేది. ఆ ఎమోషన్ ఏంటో తెలీదు, మీరు స్టోరీ చెప్పేస్తున్నారు డైరెక్ట్. మీరు ఇలా స్టోరీ మాట్లాడేసుకుంటే ఇప్పుడు రిలీజ్ అయిన కల్కి మూవీ గానీ సలార్ గానీ ఏముందిరా మనం మాట్లాడుకోవాల్సిన దాంట్లో? అన్ని ఒకటే తీరు కదరా. ఇప్పుడు వెళ్ళి ఆ ఫ్రెండ్ కోసం అక్కడ వెళ్ళి అక్కడ కొట్లాట అవుతాడు, అంతే స్టోరీ అయిపోయిందంటే ఏముంది? అదొక ఎమోషన్ ఉంది, అక్కడ ఒక ఫ్యామిలీ డ్రామా ఉంది, అవన్నీ మనం చూస్తున్నాం, కనెక్ట్ అవుతున్నాం కాబట్టి మనకు నచ్చుతున్నాయి. ఇవేం కన్సిడర్ చేసుకోకుండా నోటుకు వచ్చిన మాటలు కొరటాల శివ మీద అయితే కామెంట్ అయితే చేస్తున్నారు. కొరటాల శివ ఆచార్యకు ముందు 4 బ్లాక్ బస్టర్ మూవీస్ ఇచ్చాడు రా, కాదు కాదు 4 ఇండస్ట్రీ మూవీస్ ఇచ్చాడని నేను చెప్తా. ప్రభాస్ గారికి బాహుబలి తర్వాత లాటరీ స్టార్ అని చెప్పి చాలా మంది అయితే అంటారు. బట్ వాళ్ళ ఫ్యాన్స్ అందరు గట్టిగా డిఫెండ్ చేసుకునే మూవీ వచ్చేసి మిర్చి అని చెప్పాలి. మిర్చి లాంటి మూవీ తీయడం ద్వారా ప్రభాస్ లాటరీ స్టార్ కాదు, తను కూడా మూవీస్ బాహుబలి వచ్చింది కాబట్టి ఆ కలెక్షన్స్ వచ్చే, లేకుంటే వేరే మూవీస్ తను కూడా వేరే కలెక్షన్స్ కొట్టుతాడు అని చెప్పి మిర్చి ఎగ్జాంపుల్ అయితే చూపిస్తారు. మిర్చి మూవీ చూసుకుంటే అప్పట్లోనే 48 వరకు షేర్ అయితే కలెక్ట్ చేయడం అయితే జరిగింది. అదే కొరటాల శివ అప్పటి వరకు ప్రభాస్ గారి కెరీర్ లో అదే highest collections 40 crores, first 40 crores collections కూడా ప్రభాస్ కి అదే మూవీ మిర్చి. అలాంటి మూవీ ఇచ్చిండ్రా ప్రభాస్ కి, అది విడిచిపెట్టంట. తర్వాత మహేష్ బాబు గారు, మహేష్ బాబు వరుసగా ఫ్లాప్ మూవీ పడుతుంటే హిట్లు లేకున్న టైంలో మహేష్ బాబు కెరియర్ ఖతం అయిపోయింది అనుకున్న టైంలో ఇండస్ట్రీ ఇచ్చిండ్ర, నాన్ బాహుబలి ఇండస్ట్రీ అయితే ఇచ్చిండు శ్రీమంతుడితో. దాదాపు 85 వరకు షేర్ అయితే కలెక్ట్ చేయడం అయితే జరిగింది. అప్పటి వరకు అదే హైయెస్ట్ 85 బాహుబలి తర్వాత. అండ్ ఆ తర్వాత వచ్చిన జూనియర్ ntr గారితో జనతా గ్యారేజ్ అప్పటి వరకు జూనియర్ ntr గారు టెంపర్ తర్వాత తన మూవీ చేసుకుంటూ వస్తున్న టైంలో ఇంకా తారకన్నకి 150 crores share లేదు, ఇంకా 100 crores share లేదు అని చెప్పి మాట్లాడుకున్న రోజుల్లో శ్రీమంతుడు తర్వాత Srimanthudu world wide non Baahubali industry అయితే ఏపీ అండ్ తెలంగాణలో Janatha Garage non Baahubali industry అయింది. ఏపీ అండ్ తెలంగాణ జస్ట్ ఒక అమెరికా యుఎస్ లో కలెక్షన్స్ ఒక 2 crores తగ్గాయి తప్ప 83 crores వరకు అయితే వచ్చాయి జనతా గ్యారేజ్ కి. లేకుంటే అది కూడా ఇండస్ట్రీ అయ్యేది జనతా గ్యారేజ్ కూడా. అలాంటి మూవీస్ జూనియర్ ntr కి మహేష్ బాబుకి ప్రభాస్ కి అయితే ఇచ్చారు. అండ్ మళ్ళీ మహేష్ బాబు గారు ఫ్లాప్ లో ఉన్నప్పుడు మళ్ళీ భరత్ నేనైతే ఇవ్వడం జరిగింది. దాదాపు 96 వరకు అయితే క్రోర్స్ అయితే కలెక్ట్ చేయడం జరిగింది. అంత మూవీస్ ఇచ్చిన తను ఒక ఆచార్య మూవీ ఇచ్చాడని చెప్పి ఒక పంతంతో ఆ మూవీ తన వల్లే ఫ్లాప్ అయిందని చెప్పి ప్రూవ్ చేయడానికి ఎదవ ఎదవ పనులన్నీ యూజ్ అయితే చేస్తున్నారు. ఓకే, మూవీ చిరంజీవి గారి వల్ల అయితే ఫ్లాప్ అయితే కాలేదు, కొరటాల వల్లే ఫ్లాప్ అయింది. ఇంకెందుకు రా ప్రూవ్ చేయాలనుకుంటున్నారు? కొరటాల వల్లే ఫ్లాప్ అయింది, చిరంజీవి వల్ల కాలేదు. చిరంజీవికి స్టోరీ తెలియదు, చిరంజీవికి ఏం సీన్లు ఉంటాయో తెలియదు, ఏం యాక్టింగ్ చేయాలో తెలియదు, అసలు ఏం కొరటాల శివ ఏం తీస్తున్నాడో కూడా తెలియదు. మొత్తం కొరటాల శివనే మొత్తం కలిసి అయితే మొత్తం ప్రీ ప్లాన్డ్ గా మూవీ ఫ్లాప్ చేయాలని అయితే తీశాడు. ఓన్ గా మూవీకి ప్రొడ్యూస్ కూడా చేసుకున్నాడు రా కొరటాల. ఫ్లాప్ చేయాలనుకుంటే మూవీని ఎందుకు కొనుక్కుంటాడు, ఎందుకు అమ్ముకుంటాడు చెప్పండి? ఎందుకు నష్టాల్లోకి వెళ్తాడు అనుకుంటాడు చెప్పండి? మూవీ వర్కౌట్ కాలేదు అంతే, వాళ్ళు అనుకున్న పద్ధతిగా వర్కౌట్ కాలేదు. అవి ఎవరు ఏలు పెట్టారు, ఎవరు వల్ల ఫ్లాప్ అయింది అవన్నీ మాటల తర్వాత. బట్ ఆచార్య లాంటి మూవీని దృష్టిలో పెట్టుకొని తనను మెహర్ రమేష్ సీన్ ఎట్లా లేకుంటే ఇండస్ట్రీ నుంచి వెళ్ళిపోయిన డైరెక్టర్స్ ఫ్లాప్. అసలు మెహర్ రమేష్ తో ఎలా కంపేర్ చేస్తున్నారు అతన్ని? మెహర్ రమేష్ గారు ఒక్క హిట్ కూడా ఇయ్యలేదు. తారకన్నా 2 సార్లు ఛాన్స్ ఇస్తే కంట్రీ మూవీతో యావరేజ్ ఇచ్చి శక్తి మూవీతో డిస్టర్ హిట్ కూడా ఇయ్యలేకపోయాడు అంత బడ్జెట్ పెట్టి. అలాంటి వ్యక్తిని మన కొరటాల శివ గారిని ఆ మెహర్ రమేష్ తో పోలుస్తున్నారు ఈ మనుషులు. ఒక టీజర్ కట్, ఒకడైతే టీజర్ కట్ లో చూసుకుంటే లైటింగ్ సరిగా లేదంటే చీకట్లో ఉన్నప్పుడు అంత లైట్ ఎలాగొచ్చిందని అంటున్నాడు. కొన్ని లాంగ్వేజ్లు ఉంటాయి, బిజినెస్ మ్యాన్ మూవీ ఉంటుంది, అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి మొత్తం తెలుగులోనే మాట్లాడుతుంటారు. ముంబైలో నువ్వేంద్ర తెలుగులో మాట్లాడేదంటే మాత్రం ఆడు ఏం చేస్తాడు చెప్పండి? అక్కడ ఎవడేం చేయలేడు. ముంబైలో తెలుగు మాట్లాడతారా, అందరు తెలుగులో ఉంటారా అంటే నీకు ఇలాంటి లాజిక్లు పట్టుకుంటే నువ్వు మూవీస్ అసలు చూడకరావి, చూడకండి, రివ్యూస్ ఇవ్వకండి. సో కొరటాల శివ మూవీ ఎందుకు హిట్ అవ్వాలనుకుంటున్నా అంటే, కొరటాల శివ గారు నిన్న తిరుపతికి కాలి నడకన మొత్తం అన్ని మెట్లు అయితే ఎక్కుకుంటూ అయితే వెళ్ళడం అయితే జరిగింది. సో తను కాణిపాకం గుడికి అన్ని గుడులకైతే తిరుగుతున్నాడు అనమాట. సో తనని ఇంతగానం ట్రోల్ చేస్తున్న వాళ్ళకి, ఇంతగానం తక్కువ చేస్తున్న వాళ్ళందరికీ సమాధానం చెప్పాలంటే devara movie అయితే హిట్ అవ్వాలి, పక్కా హిట్ అయితే అవ్వాలి. మరి devara movie హిట్ అవ్వాలని చెప్పి ఎంతమంది కోరుకుంటున్నారు? కొరటాల శివ కంబ్యాక్ రావాలి. జూనియర్ ntr గారు పర్లేదు, తను ఏ మూవీతోనైనా కంబ్యాక్ అయితే వచ్చేస్తారు. కానీ కొరటాల శివ లాంటి వ్యక్తికి కెరియర్ బిగ్గెస్ట్ హిట్ ఇచ్చిన డైరెక్టర్ ఒక్క మూవీ ఫ్లాప్ ద్వారా తను ఇంతగానం ట్రోల్ చేయడానికి, ఇంతగానం తొక్కడానికి చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా కొట్టేటట్లు మూవీ devara movie అయితే హిట్ అయితే అవ్వాలి. మీరేమంటారు? కింద కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.